Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మా వారు మార్కెట్కి వెళ్ళి సందువా చేపలు తీసుకొచ్చారండి. ఇవి చాలా ఈజీ చేసుకోవడం, చేపలు చేయడం కూడాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మామూలు చేపల్లా కాదు, ఇది ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా చిన్న చిన్న సింకులు లాంటివి ఉంటాయి, అవన్నీ తీసుకోవాలి. కోసుకోవడం కూడా, ముక్క కోయడం కూడా చాలా ఈజీ అండి. దీనికి ముళ్ళు అనేది చాలా తక్కువ ఉంటుంది. ఒకవేళ కొంచెం ముళ్ళు ఉన్నా సరే చాలా మెత్తగా కూడా ఉంటాయి. చిన్నపిల్లలు సైతం తినగలుగుతారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇది. ఈ చేప అనేది దొరకడం కూడా కొంచెం అరుదుగానే దొరుకుతుంది మనకి. అలాగే కొంచెం రేటు కూడా ఎక్కువగానే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చేప చేసే విధానం అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను, చూడండి నేను ఎలా చేస్తున్నాను అనేది. చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ విధంగా తీసుకోవాలండి. తల నుంచి సింకులు కూడా చక్కగా తీసేసుకోవాలి, అవి ఉంటే బాగుండదు. ఈ చేపలో ఒమేగా త్రీ అనేది ఎక్కువగా ఉంటుందండి. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ఫిష్ని బాగా తినచ్చు, మంచిది. దీంట్లో లివర్ ఉంటుంది. ఇది కూడా ఒక్కొక్కరు తింటూ ఉంటారు, కొంతమంది తినరు, కొంతమంది తింటారండి. కానీ మంచిదండి తినడం వల్ల. ఫిష్ అనేది చాలా బాగా కుక్ అవుతుంది. తక్కువ వాటర్లోనే మనం కుక్ చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ ఫిష్ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుతూ ఉంటారు. కొంతమంది ఫ్రై చేసుకుంటారు, ఇగురు పెట్టుకుంటారు, పులుసు పెట్టుకుంటారు. ఎలా వండుకున్నా సరే దీని రుచి అనేది బాగుంటుంది. దీని పులుసు కూడా పెద్దగా ఉండదండి. మనం ఇలాగ తోముకోవడమే, చాలా సన్నంగా ఉంటుంది, కానీ తొందరగా వచ్చేస్తుంది. తోమి కోల్ది చక్కగా తెల్లగా వస్తాయి ఈ చేపలు అనేవి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మనం చేపను క్లీన్ చేసుకోవాలి. తెలుసున్న వాళ్ళ గురించి అయితే చెప్పడం లేదండి, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు తెలుసుకుంటారని నేను చూపిస్తున్నాను. ఈ ముక్కలు అనేవి ఇలా కోసుకోవచ్చు, మనకి ఎలా కావాలంటే అలా కోసుకోవచ్చు అండి. పలచగా కోసుకుంటే బాగుంటుంది ఫ్రై చేసుకోవడానికి. నేనైతే కొన్ని ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను, కొన్ని ఇగురు పెడతానండి. మొత్తం రెండు చేపలు తీసుకొచ్చారు. ఏమైనా ముక్కలు ఉంటే పులుసు కూడా చూపిస్తాను ఒక వీడియోలో. ఇదిగోండి, ఇలాగా మేము నాన్ వెజ్ అనేది ఒక్కసారి అయితే తినమండి. తింటాం కానీ నాన్ వెజ్ చాలా తక్కువగానే తింటాం. ఒక్కసారి తిని ఇబ్బంది పడే కన్నా లిమిట్గా తినడం అనేది మంచిదని నా ఉద్దేశం. నేను తక్కువగానే వండుతూ ఉంటాను. నాన్ వెజ్ వండుతాను కానీ తక్కువ మోతాదులో వండుతానండి నేను. ఫిష్ అయితే ఇలాగా ఉప్పు నిమ్మరసంతో కడుగుతాను. దానిలో ఉన్న జిడ్డు నీచు వాసన అంతా కూడా పోతుంది ఇలా కడగడం వల్ల. ఒకటికి రెండు సార్లు మంచినీటితో కడుక్కుంటే సరిపోతుంది. ముక్కలైతే ఈ విధంగా కోసుకోవాలండి. నేనైతే ఇప్పుడు ఇగురికి ప్రిపేర్ అయ్యాను. ఇగురు ఎలా పెట్టాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
నేను రెండు ఉల్లిపాయలు తీసుకుని కొంచెం గ్రైండ్ చేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నానండి. రెండు పచ్చిమిరపకాయలు కూడా తీసి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక బాండి తీసుకున్నాను, చిన్న గిన్నె, ఎందుకంటే ఈగిరే కదా పెట్టేది. ఆయిల్ వేసుకుని ఒక రెండు గరిటెలు కొంచెం పసుపు వేసుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అనేది బాగా వేపుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఎంత వేగితే కూర అనేది అంత రుచినిస్తుందండి. అది ఈ కూరనే కాదు, నాన్ వెజే కాదు, మామూలు వెజ్ కర్రీస్ కన్నా ఉల్లిపాయ అనేది బాగా మగ్గాలి. అది పసుపు వేసి మగ్గబెట్టుకుంటే రుచి బాగుంటుంది. నేను మసాలా కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, కొంచెం లవంగాలు, యాలక్కాయ, దాల్చిన చెక్క వేసుకున్నాను. మేము గసగసాల బదులు ఎక్కువగా జీడిపప్పు అనేది నేను వాడుతూ ఉంటాను. తక్కువ పడుతుంది కానీ రుచి బాగుంటుంది అనేది. గసగసాలు తినడం వల్ల కొంచెం కీళ్ళ నొప్పులు అవి వస్తూ ఉంటాయి, అందువల్ల దాన్ని వాడనండి పెద్దగాను. కారం వేసుకున్నాను కూరకు సరిపడగా, ఎందుకంటే ఈ కారం కొంచెం కారంగా ఉంటుందండి మాది, అందుకే తక్కువగానే వేసుకున్నాను. కొంచెం కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ వేసాను. కూర బాగా వేపుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా వేసుకున్నవి బాగా మగ్గాలి. మీకు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ మిరపకాయలైనా వేసుకోవచ్చు, మనం తినడం బట్టి మనం వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసి వేపుకున్నాను. ముక్కలకి నేను ముందుగానే ఉప్పు, కారం, కొంచెం పసుపు కలిపి పట్టించి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్నాను. ఆల్రెడీ ముక్కల్లో ఉప్పు అనేది ఉంటుంది, ఉప్పు అనేది చూసి వేసుకోవాలి, అందుకే నేను చూసి వేసానండి ఉప్పు అనేది కూరకు సరిపడగా. కొంచెం మగ్గిన తర్వాత మనం గరిటె పెట్టి తిప్పకుండా ఇలాగా కదుపుకున్న తర్వాత మన మసాలా ఏదైతే నూరుకున్నామో ఆ వాటర్ ఉంది అది వేస్తున్నాను, అది సరిపోతుందండి. అదే ఎక్కువ అవుతుంది కానీ కొంచెం ముక్క ఉడకాలి కనుక ఆ వాటర్ అయితే సరిపోతుంది. ఇలా దగ్గరగా అయ్యే వరకు మనం ఉడికించుకోవడమే. చాలా ఈజీ అండి ఈ చేపలు చేయడం కానీ వండడం కానీ చాలా ఈజీ. చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడి తినే ఫిష్ అని చెప్తాను నేనైతే. వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. కూర వండిన మొదలు ఇప్పుడు వరకు కూడా నేను చేపలు వేసిన తర్వాత గరిటె అనేది పెట్టలేదు కదా, ఈ విధంగానే మనం చేపల్ని కదుపుకోవాలండి. క్లాత్ తీసుకుని ఇలా తిప్పుకుంటే చక్కగా కుక్ అవుతాయి. ఇది దగ్గరికి అయ్యాక దించేసుకోవడమే. ఇలా దగ్గరికి అయ్యి చూడండి, ఇలా దించేసుకోవడమే. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.